మొదటి అధ్యాయము పదవ వచన భాగాన్ని చదువుకొని కొద్దిసేపు మనము దేవుని మాటలను ధ్యానం చేద్దాం. కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదవ వచన భాగం.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములలో సఫలులగుచు దేవుని విషయమైన
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు
జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో
అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడననియు
బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుచున్నాను.
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుచున్నాను.
దేవుడి లేఖన భాగాన్ని మనకి వెనికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకొని కొద్దిసేపు ఈ మాటలను మనము ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహావరుడా, ప్రేమగల తండ్రి, దయగల మా యేసయ్య, మీకు వందనాలు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అయా, ఇంతవరకు పాటల ద్వారా, వాయిద్యం ద్వారా, ఆరాధన ద్వారా, సాక్ష్యముల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు. మీకు స్తోత్రాలు. ఈ సమయంలో కొద్దిసేపు మీ మాటలు వినాలని మేము ఆశపడుతున్నాం. తేనె కంటెను జుంటె తేనె దారుల కంటెను అతి మధురమైన మీ మాటలను మాకు వినిపింపు చేసి మమ్మల్ని బలపరిచి, ఏ రీతిగా నీ సన్నిధిలో జీవించాలో, ఏ రీతిగా మేము బలపరచబడాలో, ఏ రీతిగా మీరు ఆకడ కొరకు సిద్ధపరచబడాలో ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరుస్తూ మీరు ఆకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచవలసిందిగా యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియమైన దేవుని సంగమా, ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో మనము చక్కని విషయాలను మనం నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సుదీర్ఘమైనటువంటి మూడు వచనాలతో కూడిన ఆ ఈ లేఖన భాగాలను మనం చదువుకున్నాం. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు భక్తుడు కొలస్సీ సంఘానికి మరి లేఖ వ్రాస్తూ ఆ కొలస్సీ సంఘము ఏ ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నారో, వారు నేర్చుకోవాల్సినటువంటి సంగతులు ఏంటో, వారు అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటో అవన్నీ కూడా అక్కడ చాలా స్పష్టంగా రాశాడు. ఇవన్నీ కూడా ప్రతి క్రైస్తవ విశ్వాసి, క్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా కలిగి అనుసరిస్తూ నడుచుకోవలసినటువంటి విషయాలు ఇవి. ప్రతి సమయంలో ఈ మాటను మనము చదవాలి. కనీసం రోజుకు ఒకసారైనా ఈ మాటను మనము తప్పకుండా చదవాలి. ఎప్పుడైతే మనం ఈ మాటను చదువుతామో, ఎక్కడ మనం ఆగిపోయామో, ఏది మనలో లేదో, ఏ విషయంలో మనం బలహీనులమో, ఏ విషయంలో మనం తప్పిపోయే వారంగా ఉన్నామో, మనము నేర్చుకోవలసినటువంటి విషయాలు, దేవుని సన్నిధిలో మనము అవలంబించవలసినటువంటి విషయాలు, అనుసరించవలసినటువంటి విషయాలు ఈ మూడు వచనాలలో పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు భక్తుల ద్వారా వ్రాయించి పెట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయము దేవునితో మనము ఎందుకు గడపాలి? మన సమయాన్ని దేవునితో గడపవలసినటువంటి అవసరం ఏంటి? దేవునితో సమయము ఎందుకు గడపాలో ఆ కారణాలు మీతో పంచుకోవాలని నేను ప్రేరేపింపబడుతున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ సమయము దేవునికి కావాలి. దేవునితో సమయము నీకు కావాలి. కానీ ఈనాటి క్రైస్తవులు దేవునితో సంబంధం లేదు, దేవునితో సంబంధము లేదు. నువ్వు దేవుని దగ్గరకు వస్తే ఆయన నీ దగ్గరకు వస్తాడు. ఒకటే సూత్రం. నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నీ దగ్గరికి వస్తాడు. ఆయన నీ దగ్గరికి వచ్చాడు అంటే నీ అవసరతలు తీర్చబడతాయి, నీ అక్కర్లు తీర్చబడతాయి, నీకున్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారము ఆయన దగ్గర లభిస్తుంది. హల్లెలూయా. నమ్మిన స్నేహితుడి దగ్గరికి నువ్వు ఆశతో ఎలా వెళ్తావో అంతకంటే నమ్మకమైన వాడు నువ్వు ఆరాధిస్తున్నటువంటి నీ దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనుషులను నమ్మి మోసపోయిన వారు కోకొల్లలుగా ఉన్నారు. కానీ దేవుని నమ్మి పాడైపోయిన వారు భూతద్దం పెట్టి వెతికినా దొరకరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మేము యేసు ప్రభువుని నమ్ముకున్నామండి, యేసు ప్రభువుని నమ్ముకున్న దగ్గర నుంచి మాకు శోధన లేనండి, యేసు ప్రభువుని నమ్ముకున్న దగ్గర నుంచి మాకు బాధ లేనండి, యేసు ప్రభువుని నమ్మిన దగ్గర నుంచి మేము సిలువ మోస్తున్నామండి. ఆయన సిలువ కొద్ది రోజులు కొద్ది గంటలే మోసాడు, కానీ మేము జీవితకాలం మోస్తున్నాం అనేట్టుగా నిష్ఠూరపు మాటలు మాట్లాడేటువంటి ఒక గుంపుతో దేవుడు ఈ మధ్య కాల సమయంలో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ గుంపులో ఉన్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. నీవు దేవునితో సమయాన్ని గడపాల్సినటువంటి అవసరత ఉంది. నిజంగా అంత సమయాన్ని నీవు దేవునితో గడుపుతున్నావా? డాక్టర్ దగ్గరికి వెళ్తావు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన లోపల కూర్చొని ఉన్నాడు, బయట చీటీ రాసిచ్చావు రాపించావు, ఓపీ రాపించావు. ఆయన పిలిచేంత వరకు నువ్వేం చేయాలి? బయట ఎదురు చూస్తా కూర్చోవాలి. నేను ముందుగా వెళ్తానంటే కుదిరిద్దా? కుదరదు. నీ సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూస్తూ కూర్చోవాలి అక్కడ. ఏమండి, చాలా హాస్పిటల్స్కి వెళ్ళాలంటే మనుషులు భయపడిపోతారు. ఎందుకంటే ఆ రెండు రోజులు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకొని ఉండాలి, లేకపోతే ఆ డాక్టర్ గారి ఆ వైద్యం మనకి దొరకదు కదా. హల్లెలూయా. ఒక మనుష్యుని కలుసుకోవడానికే నువ్వు సమయాన్ని ఎంతో గడపాల్సిన అవసరం ఉంది. ఆయన చెప్పినట్టుగా నువ్వు చేయాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇది తిను అంటే తినాలా, ఇది మానే అంటే మానే, లేకపోతే నీ రోగము కుదరదు, నీ రోగము నుండి నీవు విడుదల పొందదు. ఒక మనిషి మానవ మాత్రుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు పరమ వైద్యుడు. వాడు గుర్తుపెట్టుకోవాలా, నీవు నిర్మింపబడిన రీతి ఆయనకు బాగుగా తెలుసు. నీ లోపమేంది ఆయనకి తెలుసు. నీలో ఉన్నటువంటి లోపాలు ఏంటో ఆయనకు తెలుసు. కాబట్టి సరి అయిన వైద్యం ఆయన దగ్గర నీకు అందుతుంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే సరి అయిన వైద్యం మనకు అందుతుందో, ఈ ఈ యొక్క కొలస్సీ పత్రికలో వ్రాయబడిన ఈ మొదటి అధ్యాయము పది, పదకొండు, పన్నెండు వచనాల్లో వ్రాయబడిన రీతిగా దేవుని ఎదుట ఆరోగ్యకరమైన, ఆశీర్వాదకరమైన, దీవెనకరమైనటువంటి క్రైస్తవ బిడ్డవుగా నీవు నిలబడగలుగుతావు. హల్లెలూయా. దేవునితో ఎందుకు గడపాలో మొట్టమొదటి కారణం ఏమిటంటే, దేవునితో నీవు గడిపినట్లయితే, దేవునితో నీ సమయాన్ని వెచ్చించి దేవుని పాదాల చెంత నువ్వు చేరినట్లయితే.
అయితే మొట్టమొదటిగా నీవు అనుభవాలు నేర్చుకుంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ అనుభవాలు? ఈ కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనము నుండి మనం చదివినప్పుడు చాలా అనుభవాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. చాలా అనుభవాలు వ్రాయబడి ఉన్నాయి. చదువుదాం ఒకసారి, మనం వాటిని చదువుకొని ముందుకు వెళ్దాం. ఎందుచేత అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక. మొదటి అనుభవం ప్రార్థన చేసే అనుభవం నువ్వు నేర్చుకుంటావు. మీరు సంపూర్ణమైన సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును. చదవండి.
ఆయన చిత్తమును
ఆయన చిత్తమును ఆ పూర్ణముగా గ్రహించిన వారును
పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యంలో సఫలులగుచు.
ప్రతి సత్కార్యములో సఫలులగుచు. ఇవన్నీ కూడా అనుభవాలే. దేంట్లో నువ్వు ఓడిపోవు, దేంట్లో నువ్వు నిరాశ చెందవు, దేంట్లో నువ్వు అలసిపోవు, ఏ విషయంలో నువ్వు విసుగు చెందకుండా. ఏమిటి? ప్రతి విషయమందును, వింటున్నారా? వింటున్నారా? ప్రతి విషయమందును నీవు అభివృద్ధి పొందే అనుభవం. ఈ అనుభవాలన్నీ ఏడ వస్తాయి? ఎక్కడ దొరుకుతాయి ఈ అనుభవాలు? ఏదైనా మార్కెట్లో దొరికితే పోయి ఎంత డబ్బు అయినా పెట్టి కొంటారేమో. ఈ అనుభవాలు అంగట్లో దొరికేవి కావు. కేవలము దేవుని పాదాల చెంత మాత్రమే మనకి దొరుకుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునితో అనుభవం లేకుండా, దేవునితో సహ సహవాసము లేకుండా, దేవునితో నీ సమయాన్ని గడపకుండా ఈ అనుభవాలు నీకు రావాలి అంటే అవి అంత సులువుగా దొరికేవి కావు. హల్లెలూయా. మొట్టమొదటిగా నీవు దేవునితో నీ సమయాన్ని గడిపినట్లయితే, సమయమందును అసమయమందును, అంటే నీకు వీలున్నా వీలు లేకపోయినా నీ సమయం ఎవరితో ఉండాలా? దేవునితో ఉండాలా. మనుషులందరూ దేవునితో సమయాన్ని గడపడానికి వీలు లేకుండా పోయింది. హల్లెలూయా. ఈ రోజున అనేకమైన టెక్నాలజీస్ వచ్చాయి వచ్చేసాయి. ఏమండి? ఇంటర్నెట్లు. మనుషులందరూ కూడా ఈ ఫోన్లకి, ఏమండి, ఇంటర్నెట్లకి, టీవీలకి, వాటికి ఎక్కువ సమయాన్ని చేస్తూ ఉన్నారు. దేవునితో సమయం లేదు. సరే, వీటిలోనన్నా దేవుని వెతుకుతారా అంటే అదే అది జరిగే పని కావట్లేదు. వీటిని దేవుడు మన ఆత్మీయ జీవిత అభివృద్ధికే దేవుడు దయచేసి ఉంటే నువ్వు వాటిని వాటిలో వెతకొచ్చు, వాటిలో కూడా కొన్ని విషయాలు నువ్వు నేర్చుకోవచ్చు.
నేర్చుకునే అనుభవం, అనుభవము ఎవరి దగ్గర దొరుకుతుంది? దేవుని దగ్గర దొరుకుతుంది. దేవుని దగ్గర నువ్వు గడిపితే ఆ అనుభవాలు నీవు నేర్చుకుంటావు. హల్లెలూయా. ఒక మంచి ప్రసంగికునిగా మార్చబడాలి అంటే, లేక ఒక మంచి ప్రార్థనా పరుడిగా నువ్వు మార్చబడాలి అంటే, ఒక మంచి గాయకునిగా నువ్వు మార్చబడాలి అంటే, లేదా ఒక మంచి ఆ ఆత్మ వరాలు కలిగినటువంటి పరిచర్య నువ్వు చేయాలి అంటే, ఆ అనుభవాలు కలిగిన వాళ్ళతో నీవు సహవాసం చేస్తే ఆ అనుభవాల్లోనికి నువ్వు నడిపించబడతావు. అలా కాకుండా వారానికి ఒక్కసారి మనము ఆ మెరుపు తీగల్లాగా అలా కడుక్కుని మెరిసి మాయమైపోతాం. హల్లెలూయా. ఎవరితో ఉంది నీ అనుభవం? వేటిలో ఉంది నీ అనుభవం? లోక సంబంధమైనవి ఏవైనా సరే లోకమును దాని ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టండి ఒకసారి. మొదటిగా నీ ఆత్మీయ జీవితము అనుభవాలు నువ్వు పెంచుకోవడానికి నీవు దేవునితో గడపాలి. నీ సమయము దేవునితో గడపాలి. రెండవదిగా మనం చూసినట్లయితే రోమపత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. రోమపత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనం, పదవ అధ్యాయము ఏడవ వచనం,
నీతి ఈలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును?
ఆ పదిహేడవ వచనం చదవండి. పదిహేడవ వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును,
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును కలుగును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండవ అనుభవం, మొదటిది దేవునితో అనుబంధం పెంచుకునడానికి, దేవునితో అనుభవం పెంచుకోవడానికి నీ సమయాన్ని దేవునితో వెచ్చించాలి. రెండవది నీ విశ్వాసాన్ని, నీ విశ్వాసము ఎదుగుటకు. హల్లెలూయా. నీ విశ్వాసము ఎదగాలి. విశ్వాసం ఎదగదు. దేవుడు అన్ని కార్యాలు చేస్తాడు అన్న వాళ్ళు చేస్తాడు అంటే అన్ని చేస్తాడంటే ఏమో అన్ని చేస్తాడా, అన్ని చేస్తాడా, అన్ని చేస్తాడా అని అనుమానం అన్నమాట.
అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు.
హల్లెలూయా. దేవుడు అంటాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ పర్వతము వెళ్ళి సముద్రంలో పడునుగాక అంటే పడితేస్తుందంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ దానికి కావాల్సింది ఎంత విశ్వాసం? ఆవగింత. ఆవగింత ఎంత లావుంటుందా? ఎంత
కంటికి కూడా కనపడదు.
కింద పడితే కంటికి కూడా కనబడదు. మనుషునికి అంత విశ్వాసం కూడా లేదు. విశ్వాసాన్ని ఒక జంతువుతో పోలుస్తారు
కుక్క.
కదా. కుక్కకున్న విశ్వాసం కూడా మనిషికి లేదు. నిజమే కదా. కుక్క అంత ముద్ద పడేస్తే ఆ ఆ యొక్క యజమాని పట్ల లేదా ఆ ముద్ద వేసిన వాడి పట్ల ఎంత ఆ ఎంతగా ప్రేమ చూపించింది. కానీ మనుషుడికి ఆ విశ్వాసం లేదు. పని అయ్యేంత వరకే ఆ మనుషుడితోటి మనకి పని, అంతేనా? పని తీరిపోతే, అవసరం తీరిపోతే ఏరు దాటిన తర్వాత ఆ ఏం తగలేస్తారంట చెప్ప అంటే అంతటితోటి ఆ పని అయిపోయింది, అంతే కదా. ఏరు దాటే పని అయిపోయి మళ్ళీ ఈ ఇంటి నుంచి అవసరం పోవాలంటే ఏం చేయాలా?
తప్పు కావాలి.
మళ్ళా కావాలి. అప్పుడు ఏం చేస్తాడు?
అడుక్కోండి.
మళ్ళా కట్టుకోవాలా, మళ్ళా చేసుకోవాలా. హల్లెలూయా. మన విశ్వాసము ఎదగాలి. నువ్వు దేవునిలోనికి వచ్చినప్పుడు ఏ విశ్వాసం అయితే ఉందో, నువ్వు దేవుని దగ్గరకు పోయే పోయేటప్పుడు కూడా అదే విశ్వాసం ఉంటే నువ్వు ఏం నేర్చుకున్నట్టు? అవునా? అంతేనా? నువ్వు దేవుని దగ్గర ఎంత లోతైన అనుభవాలు ఉన్నాయో నువ్వు నేర్చుకోవాలి అంటే ముందు విశ్వాసం కావాలి. ఎలాంటి విశ్వాసము? ఇశ్రాయేలు ఎర్ర సముద్రమును దాటారు. అది మనం విన్నాం. కళ్ళారా చూసామా? కళ్ళారా మనము చూడలేదు, చూడలేదు. అవునా? ఇశ్రాయేలు ఎర్ర సముద్రమును దాటారు అనేది ఒక చరిత్ర. అనేకులు మనకు చెప్తూ ఉంటే మనము విన్నాము. వినడం వలన ఒక నమ్మకం అనేది మనకి ఏర్పడింది. హల్లెలూయా. నువ్వు చూసావా? నీ కళ్ళతో నువ్వు చూడలేదు. మనుషుడు చూస్తే కానీ నమ్మడు. కానీ ఆ కార్యాన్ని నువ్వు కళ్ళారా చూడకపోయినా నువ్వు నమ్మావు అంటే దానికి కారణం ఏంటి? నా దేవుడు ఆ కార్యాన్ని చేసే ఉంటాడు, చేసే ఉంటాడు అనే ఒక నమ్మకం.
చేశాడు.
హల్లెలూయా. షద్రక్ మేషక్ అబేద్నెగో వారు ఏడంతల వేడిమి కలిగిన అగ్నిగుండములో వేయబడినప్పటికీ అగ్ని వాసన వారిని అంటలేదు. విన్నాం మనం, చూసామా?
చూడండి, హల్లెలూయా. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. హల్లెలూయా. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అది క్రీస్తును గూర్చిన ఆ మాట వలన కలుగుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు క్రీస్తును విశ్వసించినట్లయితే నీ జీవితంలో నీకు అసాధ్యమైంది ఏది లేదు అనేటువంటి నమ్మకం నీలో కలగాల. అప్పుడు ఎటువంటి పరిస్థితులైనా జయించగలుగుతాం, ఎదుర్కోగలుగుతాం, పోరాడగలుగుతాం, దానిలో నీవు విజయాన్ని సాధించగలుగుతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విశ్వాసం లేకపోతే, ఆ ఇశ్రాయేలీయులకి విశ్వాసం లేకపోతే మోషే మమ్మల్ని ఎర్ర సముద్రములో ఎలా నడిపిస్తాడు, మమ్మల్ని ఎర్ర సముద్రంలో ముంచి వేస్తాడేమో అనే ఒక చిన్న అపనమ్మిక వారిలో కలిగి ఉంటే, ఏమండి, ఆ సముద్రము చీల్చబడినప్పటికీ జలధారలు గోడల వలె అటు ఇటు రాశిగా నిలబడినప్పటికీ వారు అడుగు పెట్టేవాళ్ళ అడుగు పెట్టేవాళ్ళ మనమైతే పొరపాటును కూడా పెట్టలేము, సమస్య లేదు, పొరపాటును కూడా అడుగు ముందుకి. వాళ్ళు విశ్వాసముతో నమ్మికతో ఎర్ర సముద్రమును ఆరిన నేల మీద దాటిరి. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి. మనం ప్రతి చిన్న విషయానికి ఆ బేసారిపోతా ఉంటాం కదా, ప్రతి చిన్న సమస్యకి బేజారైపోతా ఉంటాం కదా. జలుబు చేసిన మందిరం మానేస్తాం, జ్వరం వచ్చిన మందు మందిరం మానేస్తాం, మోకాలు నొప్పులు వచ్చినా మందిరం మానేస్తాం, నీకు ఏ చిన్న అవసరం ఉన్నా మందిరం మానేస్తాం. మందిరం ఏడకపోద్ది, పాస్టర్ గారు ఏడకపోతాడు, ఈ వారం కాకపోతే ఇంకొక వారము మనం కలుసుకోవచ్చు, పోస్ట్ పోన్ చేసుకుంటే వెళ్ళిపోతా ఉంటాం. నీకు నిజంగా నమ్మకం ఉంటే ఈ రోజు నేను కోల్పోతున్నటువంటి నా జీవనోపాధి, నేను మందిరాన్ని ముగించుకొని నేను తిరిగి వెళ్ళేలోపు దేవుడు నాకు దయచేస్తాడు అనే విశ్వాసం నీకుంటే నువ్వు మందిరం మానతావా? నేను మూలుగుతూ వెళ్తున్నాను, ముక్కుతూ వెళ్తున్నాను, తోగాడుకుంటూ వెళ్తున్నాను దేవుని సన్నిధికి. నేను తిరిగి వచ్చేటప్పుడు ఆరోగ్యంతో వస్తాను, మంచిగా గంతులు వేస్తూ నేను వస్తాను అనేటువంటి విశ్వాసం నీలో ఉంటే నువ్వు మందిరం మానతావా? సమయం లేదు దేవునితో గడపడానికి. అందుకే నీకు విశ్వాసము కూడా లేదు, నమ్మకం కూడా లేదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడి మధ్యాహ్న కాల సమయంలో మనతో మాట్లాడతాడు. నాతో నువ్వు గడిపితే నీకు విశ్వాసం కలిగింది, నేనేంటో నీకు తెలుస్తుంది. అంతేనా?
అంతేనా? దానియేలుతో సహవాసం చేస్తే దానియేలు మనస్తత్వం ఎలాంటిదో, దానియేలు దానియేలు యొక్క గుణగణాలు ఏమిటియో, దానియేలు ఏం తింటాడో, దానియేలు ఎప్పుడు పడుకుంటాడో, ఎప్పుడు లేస్తాడో అన్నీ తెలుస్తాయి. అంతేనా? దానియేలుతో సహవాసం లేకుండా ఎప్పుడో అవసరానికి ఒకసారి కనబడిపోతున్నాడు అనుకోండి, నా గురించి ఏమైనా తెలిసిందా? ఏం తెలియదు. ఎవరైనా వచ్చి నీ పాస్టర్ గారు ఇట్టంటే, నీ పాస్టర్ ఇట్టంటాడు అంటే అనగా, ఓ అమ్మ నిజమే కావాలమ్మా, మా మాకు తెలియదు, మేము వారానికి ఒకసారి పోతాము, ఆయన ఎట్ట అంటాడు మాకు తెలియదునా? అంతేనా? అంతేనా? ఇప్పుడు దానియేలు మంచోడైనట్ట చెడ్డోడైనట్ట? హల్లెలూయా. ఒకవేళ నా గురించి నీకు పూర్తి అవగాహన ఉంటే అలాంటి మాటలు నీకు చెప్పబడేటప్పుడు నువ్వేం చేస్తావు? ఆయ్ అమ్మాయి, ఆయన గురించి అలా మాట్లాడతావు, ఆయన ఎలా అంటాడో మాకు తెలీదా? మా పాస్టర్ గారి గురించి మా ముందు ఈ విధంగా మాట్లాడతావా? జాగ్రత్త. ఎదురుస్తావా ఎదురేవా? ఎందుకని? నీ సేవకుల గురించి నీకు తెలుసు కాబట్టి. నీ సహవాసంలో, నీ ఆత్మీయ జీవితంలో నిన్ను నడిపిస్తున్న నీ ఆత్మీయ తండ్రి యొక్క గుణగణాలు నీకు తెలుసు కాబట్టి ఎవరు ఏది చెప్పినా నీవు వినవు. ఎందుకనంటే నా గురించిన పూర్తి సమాచారం నీ దగ్గర. మరి మనిషిని గురించి నీకు సమాచారం లేదు, దేవుని గురించి నీకు సమాచారం అవసరం లేదా? హల్లెలూయా. మనుషుడు ఈ రోజున కనబడి రేపు మాయమైపోతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ ఎన్నటికీ మారని దేవుడు నీవు ఆరాధిస్తున్నటువంటి పరిశుద్ధుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆయన యందు నీకు విశ్వాసం ఉందా? ఆయన అంటే నీకు నమ్మిక ఉందా? జాగ్రత్త, నీ నడవడికే నిన్ను పట్టేస్తుంది. నువ్వు మంచివాడివా, నువ్వు చెడ్డవాడివా, నువ్వు మంచిదానివా, నువ్వు చెడ్డదానివా, నువ్వు దేవుని యందు విశ్వాసము కలిగిన దానివా, దేవుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడవా ఉన్న దానవా అనేది నీ క్రియలే పట్టిస్తాయి. ఎవరు నీ గురించి పుస్తకాలు రాయాల్సిన అవసరం లే. హల్లెలూయా. నీ మాట పట్టిస్తుంది, నీ ప్రవర్తన పట్టిస్తుంది దేవుని ఎదుట. హల్లెలూయా. మొదటిగా నీవు దేవునితో, దేవుని దగ్గర నువ్వు సమయాన్ని గడిపినట్లయితే, దేవునితో నువ్వు సమయాన్ని గడిపినట్లయితే నువ్వు విశ్వాసములో ఎదుగుతావు. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగం.
మూడు పద్దెనిమిది. మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబింపచేయు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ పోలికగా?
దేవుని
మరొకసారి మరొకసారి చదివేరా, వినండి వినండి. మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే ఆ పోలికగానే మార్చబడుతున్నాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ పోలిక? దేవుని పోలిక. నువ్వు దేవునితో నీ సమయాన్ని గడిపినట్లయితే నీవు ఆయన పోలికలోకి మార్చబడతావు. అవునా? పోలిక అంటే పోలిక అంటే చెప్పాలి, ప్రతిబింబం. చాలా మంది మా బేబీ అమృత రేచల్ని వాళ్ళ ఫ్రెండ్స్ అంటారంట, నువ్వు అచ్చం మీ అమ్మలాగే ఉంటావే, అచ్చం నీవు మీ అమ్మలాగే, మీ నీ గొంతు మీ అమ్మ గొంతు ఒకటే అంటారు. హల్లెలూయా. అంటే కారణం ఏంటి? ఇప్పుడు బేబీ ఎవరి పోలికలో ఉందంటావు? వాళ్ళ అమ్మ పోలికలో. అవునా? ఆ గొంతు కూడా వాళ్ళ అమ్మ పోలికలో. కొంతమంది ఆ వాళ్ళ అమ్మతో పోలుస్తారు, కొంతమంది వాళ్ళ అత్తతో పోలుస్తారు. నువ్వు అచ్చం అన్నమలాగే ఉన్నావు అమ్మాయి, నువ్వు అన్నమలాగే ఉన్నావు. అబ్బో మీ అత్త పోలికలు నేను భలే ఉన్నాయి, అచ్చం మీ అత్త మారినట్టే మారుతున్నావే, అచ్చం మీ అత్తలాగే ఉన్నావే అన్నప్పుడు మా అక్కగారి పరిస్థితి చూడాలి. దేవునికి స్తోత్రం. మేనత్త కాబట్టి ఆహా ఉప్పొంగిపోతాడు. హల్లెలూయా. పోలిక, మన బిడ్డలు మన పోలికలో ఉన్నప్పుడు ఆ మనకు సంతోషం, అంతేనా? మన పోలికలో లేకపోతే ఇంకేముంది? వామ్మో, ఇంకా కుటుంబాలు చూడాలి అసలు. అవునా? ఎన్ని గొడవలు, ఎన్ని అనుమానాలు. అయ్యా రోజు గొడవలే, రోజు తంటాలే, రోజు తన్నులే. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు ఒక చక్కటి మాట, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునండి.
నువ్వు క్రీస్తు స్వరూపమును ధరించుకోవాలి. నువ్వు క్రీస్తులాగా, క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని అపోస్తలుడైన పౌలు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. అంటే మనము ఆయన స్వరూపంలోనికి, ఆయన పోలికలోనికి మనము మార్చబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆయన పోలికలోకి రావాలి అంటే నువ్వు ఎవరితో సహవాసం చేయాలి? ఆ దేవునితో సహవాసం చేయాలి. లోక సామెత ఒకటి ఉంది, ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారట, వీళ్ళు వాళ్ళు అవుతారట. దేవునికి స్తోత్రం. ఆరు నెలలు సహవాసం, ఆరు నెలలు స్నేహం చేస్తే ఏమండి వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వారు, ఇంతొకటే. హల్లెలూయా. మరి ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నా? భూతద్దం పెట్టి ఎతికినా కూడా క్రీస్తు స్వభావము, క్రీస్తు పోలిక ఎన్ని సంవత్సరాలైనా సరే నేను కనపడట్లేదు. కారణం ఏంటో తెలుసా? నువ్వు క్రీస్తుతో లేవు, ఆయనతో సహవాసం లేదు, ఆయనతో నువ్వు స్నేహం చేయట్లేదు. కాబట్టి ఆయన పోలికలు నీలోకి రావట్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తావో అప్పుడు ఆ పోలికలు నీలోనికి వస్తాయి. దేవునితో సమయము గడపడము ఎందుకు అంటే ఆయన పోలిక నీలో రావడానికి నువ్వు ఆయనతో సమయాన్ని గడపాలి.